Hi అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. మీకు స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఇలా సేమియాతో పాయసం తయారు చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా డ్రై ఫ్రూట్స్ తీసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుని దాంట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని అవి రంగు మారేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాని యాడ్ చేసుకుని ద్వారగా వేయించుకోవాలి. ఈ సేమియా వేగేలోపు వేరే బర్నర్ మీద గిన్నె పెట్టుకుని హాఫ్ లీటర్ మిల్క్, ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని అవి మరిగించుకుని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. అది క్లిప్ మిస్ అయింది. ఇలా పాలను యాడ్ చేసుకుని కలుపుకుంటూ నేను ముందుగా నానబెట్టుకున్నానండి 1/4 కప్ సగ్గుబియ్యం. సగ్గుబియ్యాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం 2 నిమిషాలకి మెత్తగా ఉడికిపోతాయండి. తర్వాత దాంట్లోకి అరకప్పు షుగర్ యాడ్ చేసుకుని అది కలుపుకుంటూ ఇలా పాయసం కొంచెం చిక్కబడిన తర్వాత దాంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని దాంట్లో అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా సేమియా పాయసం రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.